సైమన్ క్యారెక్టర్ ఇచ్చి పడేశాడు మన నాగార్జున. ఒకప్పుడు ఇండియన్ షేక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియన్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాడు మన నాగార్జున. కుక్కు కూలీ పవర్ చూపెట్టాడు మన రజనీకాంత్. సూర్య గారు తీశారు గజని. ఇండియన్ బాక్స్ ఆఫీస్ కే ఫ్యాన్ ఇండియా స్టార్ మన రజనీ.
ఎల్సీయూతో ఇంటర్లింక్ ఉందా ఈ సినిమా?
ఎల్సీ మొత్తం కూలీలోనే ఉంది, ఇంకా లింక్ ఏముంటది? లోకేష్ కనకరాజ్ గారు ఇందులో ఎల్సీఓ కాదు, ఎల్సీఓ తోటే ఈ సినిమా తీశారు. ఉంటది ఎల్సీలో మెయిన్ మూవీ కూలీ.
అంటే Nagarjuna first time negative shade కదా, ఎలా అనిపించింది?
Nagarjuna గారు లేకపోతే విలన్ ఎవరు సెట్ కారు. ఆయన అందుకే 7 సార్లు చెప్పి నాగార్జున గారిని ఒప్పించారు. సైమన్ క్యారెక్టర్ కి నాగార్జున గారే కింగ్. మన్మధుడు అంటే నాగేరా, నాగంటే కింగేరా, కింగ్ అంటే ఇండియాలో ఒక్కడేరా, అది మన నాగార్జునేరా. ఆయన డామినేట్ చేయాలంటే చెయ్యి అఖిల్ రావాలి, కానీ వాళ్ళకి ఇంకో 20 years పట్టిద్ది. ఎందుకంటే నాగార్జున ఫిట్నెస్ కట్అవుట్ అని చూస్తా ఉంటే 50 సంవత్సరాల వరకు ఇండియాని శాసిస్తాడు నాగార్జున.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అనిరుద్ధ్ మ్యూజిక్ లేకపోతే ఒక మహానగరం కానీ, ఒక ఖైదీ, ఒక మాస్టర్, ఒక లియో, విక్రమ్ ఈ మూవీస్ లేవు కాబట్టి ఈ మూవీ కూడా ఉండదు. ఆయన మ్యూజిక్ చేయబట్టి ఈ మూవీ ఒక 50% ఆయన మ్యూజిక్ ఉంటుంది బరాబరి. ఆయన ప్రతి ఒక్క క్యారెక్టర్ మ్యూజిక్ ఉంటుంది. లోకేష్ కనకరాజ్ మూవీ అంటేనే క్యారెక్టర్స్ ని ఎలివేషన్ చేసేది. అందులో ఎలివేషన్ చేయాలంటే మనకు కావాల్సింది మ్యూజిక్. మ్యూజిక్ కావాలంటే మనకు అనిరుద్ధ్ ఉండాలి. అనిరుద్ధ్ ఉంటేనే మ్యూజిక్ పేలిద్ది. అందులో ఒకటి ఉంది ఎవరు? రజనీ. రజనీ బక్కోడికి బాగా కొడతాడు. రజనీకాంత్కి బక్కోడు బాగా కొడతాడు, ఇచ్చి పడేశాడు మ్యూజిక్ అయితే.
Okay, how is the film?
Yeah, it was really good. Rajinikanth, Lokesh Kanagaraj has killed it again. Must watch film. You guys.
How is the Anirudh music?
Oh, as usual, no need to tell about it. It was genuinely good.
Okay, is this interlinked with LCU?
Watch it and figure it out. Watch it and figure it out. Yeah.
Overall how you like the film? I mean overall how you give the rating?
8 out of 10.
A movie చూసారు?
ఇప్పుడే కూలీ చూసి వచ్చాను.
ఎలా అనిపించింది సినిమా?
ఈ గత ఈ 6 months లో ఇంత హిస్టేరియా, ఒక ఊపు ఉన్న, ఒక ఇంత ప్రమోషన్ చేసి అందరిలో ఒక ఎక్సైట్మెంట్ ఉన్న సినిమా కూలీ. ఇది అంతే ఎక్సైట్మెంట్ తో సూపర్ స్టార్ కోసం వెళ్ళాము. కానీ ఆ సినిమా జస్ట్ యావరేజ్ గా నిలిచిందనే చెప్పాలి. ఎందుకంటే స్టోరీ అనేది చాలా లాగ్ ఉంది సినిమా. సూపర్ స్టార్ గారి ఇమేజ్, తర్వాత మల్టిపుల్ క్యామియోస్ అన్ని ఉన్నా కూడా మనకు అక్కడక్కడక్కడ హై ఇస్తుంది. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే అని ఉంటది. సెకండ్ హాఫ్ లో ఇంకా స్టోరీ ఎటో వెళ్ళిపోతుంది, చాలా లాగ్ గా ఉంటది. ప్లస్ వాళ్ళు మెయిన్ గా చూపించాలి ఒక ప్లాట్ పాయింట్ స్మగ్లింగ్, తర్వాత ఇంకొక విషయం ఉంటది, అది స్పాయిలర్ అవుతుంది. కానీ ఈ రెండు విషయాల మీద బేసిక్ స్టోరీ ఆర్క్ అనమాట. కానీ అందులో సెకండ్ హాఫ్ వచ్చేసరికి చాలా మల్టిపుల్ ప్లాట్ పాయింట్స్ ఉన్నట్టు అన్ని కనెక్ట్ ఫ్లో మిస్ అవుతుంది అనమాట. అంటే ఒక సీన్ కి ఒక సీన్ కి మధ్యలో కనెక్టివిటీ, ప్రాపర్ ఎడిటింగ్ కూడా మిస్ అవుతుంది అనమాట.
నాగార్జున స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంది?
నాగార్జున స్క్రీన్ ప్రెజెన్స్, ఆయన స్టైల్ కానీ ఆయన యాక్టింగ్ కానీ చాలా బాగుంటది. అది కూడా ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంటది. సెకండ్ హాఫ్ లో మళ్ళీ నాగార్జున రోల్ కూడా చాలా అండర్ ప్లే అవుతుంది అనమాట. శోభిన్ గారి క్యారెక్టర్ ఎలివేట్ అవుతూ ఉంటది. కానీ నాగార్జున యొక్క సీన్స్ కానీ అవన్నీ చాలా తక్కువ ఉంటాయి, చాలా అండర్ ప్లే అవుతుంది కూడా.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్, అనిరుద్ మ్యూజిక్ అయితే ఇరగొట్టేశాడు. దానికి అసలు ఇష్యూనే కాదు. కానీ సాంగ్ ప్లేస్మెంట్ ఇప్పుడు మోనికా సాంగ్ కూడా అబ్రప్ట్ గా వస్తది. తర్వాత మనకి ఎంతో వెయిట్ చేసిన పవర్ హౌస్ సాంగ్ లాస్ట్ లో వేస్తారు, కాసేపే ఉంటది అది కూడా. సో కొంచెం మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లో వస్తుంది, అంతా చాలా బాగుంది. కానీ ఒక ప్రేక్షకుడిలో చూసినాక ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అయితే వస్తుంది. ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్ తో ఆ ట్రైలర్స్ కానీ, సాంగ్స్ కానీ, మ్యూజిక్ కానీ, వీళ్ళు చేసిన ప్రమోషన్స్ కానీ చాలా చూసాము. సినిమా చూస్తే మాత్రం ఒక కైండ్ ఆఫ్ అంత ఎక్సైట్మెంట్ అయితే అనిపించలేదు.
Thank you.